నేను ఇక్కడ కేవలం ఇవాళ ఏసీబీ ఆఫీస్కి వచ్చి మీకు ఏం ఇన్ఫర్మేషన్ కావాలి, ఇప్పుడు నన్ను వాళ్ళు అడుగుతున్న ఇన్ఫర్మేషన్ మొత్తం గవర్నమెంట్ దగ్గరే ఉంది. నేను తీసుకున్న నిర్ణయం ఏదన్నా ఉంటే అది మినిస్టర్గా తీసుకున్నాను, గవర్నమెంట్గా తీసుకున్నాను. అట్లాంటప్పుడు నా దగ్గర ఉన్నదని సమాచారం వారు ఏదైతే అపోహపడుతున్నారో అదంతా మీ దగ్గరనే ఉంది. ఈ వాదన అంతా కూడా నేను ఆల్రెడీ కోర్టులో చెప్పాను. కోర్టు ఆల్రెడీ తీర్పు రిజర్వ్ చేసి పెట్టింది. హైకోర్టు మీద ఉన్న గౌరవంతో, చట్టాల మీద ఉన్న గౌరవంతో, రాజ్యాంగం మీద ఉన్న గౌరవంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాను. వారు మరి ఏ కారణం చేతనో నా లాయర్ నాతో రాకూడదు అంటున్నారు. మరి ఒక పౌరుడిగా నాకు నా లాయర్ను వెంటబెట్టుకుని విచారణలో భాగస్వామ్యం చేసే అధికారం నాకుందని నేను అనుకుంటున్నాను. లేదు అని వారు అంటున్నారు. భారత రాజ్యాంగం నడుస్తుందని నేను అనుకుంటున్నా. కాదు కాదు రేవంత్ రెడ్డి రాజ్యాంగం మాత్రమే ఇక్కడ నడుస్తుంది తెలంగాణలో వాళ్ళు అంటున్నారు. చూడాలి మరి వాళ్ళు ఏం చెప్తారో దాన్ని బట్టి.
మీరు ముందుగా ఇన్ఫార్మ్ చేశారా అడ్వకేట్స్ వస్తున్నట్టుగా?
బ్రదర్, వాళ్ళు హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసిన తర్వాత నిజాన్ని నన్ను పిలవాల్సిన అవసరమే లేదు. హైకోర్టులో చాలా గంటల గంటల వాదనలు వాళ్ళు వినిపించారు ఏసీబీ తరఫున. ఇవాళ కొత్తగా మళ్ళీ ఇప్పుడు శోధించేది సాధించేది ఏమి లేదు. చెప్పాల్సింది కూడా చెప్పకుండా ఇక్కడేదో హడావుడి చేసి నిన్న రైతు భరోసా ఎగ్గొట్టారు కాబట్టి రైతు భరోసా నుంచి తప్పించుకోవడానికి రెండు రోజులు మీడియాలో ఈ డ్రామా నడపాలని రేవంత్ రెడ్డి గారు అనుకుంటున్నారు. దీనికి మేము భయపడం, బాధపడం. రేవంత్ రెడ్డి గారు ఏమనుకున్నా పదిహేను వేలు ఇస్తానని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన విషయము ప్రజలకు గుర్తుంది. మీరు ఎన్ని డ్రామాలు చేసినా మాకు ఇంకో సమాచారం కూడా ఉంది. నేను ఇక్కడికి రాగానే కావాలని కేటీఆర్ ఇంటి మీద రైడ్స్ అని చెప్పి అక్కడ రైడ్లు చేయించాలని ఆలోచన చేస్తా ఉన్నారు. పర్వాలేదు, ఇవన్నీ డ్రామాలు మాకు తెలుసు. మీరు ఎన్ని డ్రామాలు చేసినా రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజలకి నేను చేసే విజ్ఞప్తి ఒకటే, నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిందో అది అమలు చేసేదాకా కొట్లాడదాం.
రైట్స్కి వెళ్తున్నారని.
కేసులు ఎన్ని పెట్టినా, మీడియా మేనేజ్మెంట్, పాలిటిక్స్ ఎన్ని చేసినా భయపడాల్సిన అవసరం లేదు.
KCR మన కేటీఆర్ గారు ఇంకోటి సవాల్ చేశారన్న, రేవంత్ రెడ్డి నీ భాషలో చెప్తున్నా నీకు, నువ్వు మొగడు అయితే సిక్స్ గ్యారెంట్లు మహాలక్ష్మి ఇవన్నీ ఏవైతే మీరు ఆరు గ్యారెంటీలు ఉన్నాయో అవి అమలు చేసినాక మీరు ఏంటో చూపించండి, ఇవన్నీ మాటలు మాడదు అని అన్నాడు.
రేవంత్ రెడ్డి గారు మొగోడా కాదా అనేది చెప్పుడు కంటే రేవంత్ రెడ్డి గారు మీ అయ్యని కామారెడ్డిలో ఓడగొట్టిరు, మొగోడా కాదా అనేది మీ అయ్యని అడిగితే ఓడిపోయాడు.
కామారెడ్డిలో రేవంత్ రెడ్డి కూడా ఓడిపోయింది కదా,
కానీ రేవంత్ రెడ్డి పోటీ వల్లనే KCR ఓడిపోయాడు. సరే, అదాటు పెడితే రేవంత్ రెడ్డి గారు మొగోడా కాదా అనేది రేపు పొద్దుగాల కాళేశ్వరం చెప్పాలి. రేవంత్ రెడ్డి మొగోడా కాదనేది రేపు పొద్దుగాల ఫోన్ ట్యాపింగ్ కేసు చెప్పాలి. రేవంత్ రెడ్డి మొగోడా కాదా అనేది బుల్డోజర్ వచ్చి జన్వాడ ఫామ్ హౌస్ కాడ నిలబడ్డప్పుడు తెలుస్తుంది. నేనేమంటున్నా, కేటీ రామారావు మొగోడా రేవంత్ రెడ్డి మొగోడా అనేది కాదు, మా పంచాయతీ అది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇద్దరు మొగోళ్ళ కాదని మీ ఒక్క రూమ్లోకి పోయి చూసుకోరు, మాకు సంబంధం లేదు.
ఓకే.
కానీ అల్టిమేట్గా ప్రజల మైండ్ని డైవర్ట్ చేయడానికి పాలిటిక్స్, దుర్మార్గమైన పాలిటిక్స్ చేయకండి, అవి తప్పు.
ప్రజలకు ఏది అవసరమో అది చేయాలి ఫస్ట్. మీరు మొగోళ్ళ కాదా అనేది మాకు నేను ఎట్లా చూస్తా, నాకెట్లా తెలుస్తుంది? నీవు మున్సిపల్ అధికారులతో మీటింగ్ పెట్టి బుల్డోజర్లు పెట్టి నాలాలు సాఫ్ చేయండి అని చెప్పి నువ్వు చెప్పినావు, మొగోని లెక్క చెప్పినావు. ఇవాళ బుల్డోజర్లు వస్తే అడ్డుకోండి అని చెప్తా ఉన్నావు. మరి దీన్ని ఏమంటారు? మరి ఆయన చెప్పాలి కేటీ రామారావు.
ఒక్క మాటలో చెప్పండి అన్న, రాపిడ్ ఫైర్ KCR గురించి ఏం చెప్తారు?
చెప్పడానికి ఏం లేదు, అంతా అయిపోయింది. ఆయన చెప్పడానికి ఏం లేదు, గత చరిత్ర.
ఉమ్. ఉమ్. హరీష్ రావు గురించి?
హరీష్ రావు చాలా పెద్ద యాక్టర్, అంటే ఆస్కార్ లెవెల్లో ఉంటుంది ఆయన.
ఉమ్. ఉమ్. కేటీఆర్,
కేటీ రామారావు కొద్దిగా నాకు తెలిసి ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు ఇక్కడ.
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి గారు కలలు కన్నడు సాకారం చేసుకున్నాడు.